నాయకులందరూ కూడా మాట్లాడారు. మనం పెద్ద గంటలోనూ పెద్ద గంటలే కాదు, ఎప్పుడూ కూడా ఇంత చైతన్యం ప్రజల్లో చూడలేదు. ఇదేదో రాజకీయ పార్టీలు ఇచ్చిన పిలుపు మాత్రం కాదు. ఇందరు స్టాలిన్ గారు చెప్పినట్టు నూట ఏడు గజాలు స్థలంలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాలు స్టీల్ ప్లాంట్లో సర్వీస్ చేసి, చాలామంది సర్వీస్ చేసి వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేసుకున్నారు. ఈరోజు రూపాయి జోబులు లేకుండా ఉన్నారు. వాళ్ళందరూ బయటపడ్డారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు లేక ఆరు వేల మందిని ఈ రోజులో బయటపడి వాళ్ళు అవుట్ సోర్సింగ్లో పనిచేస్తూ ఉన్నారు. ఓ పక్క గంగవరం, గంగవరంలో గంగవరం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరు వందల పది మందికి గంగవరం పోర్టులో ఉద్యోగులు ఇచ్చి వాళ్ళు నిర్బంధంగా వాళ్ళకు ఉద్యోగం చేయాలనే సంతృప్తి ఉన్నా వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళు వాళ్ళు బయట పోయేటట్లు ఏర్పాటు చేశారు. నేను ఎమ్మెల్యే గారికి ఒకటే అడుగుతున్నా, మీరు నిరుద్యోగులకి ఇక్కడ ఫ్యాక్టరీకి పెట్టడానికి, నిరుద్యోగుల సమస్య నిర్మూలన చేయడానికి అవగాహన లేదంటున్నారు. ఎవరికి అవగాహన లేదు? మీరు చేసేటువంటి ఎత్తుగడలకు అవగాహన లేదా? ఇక్కడ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి అవగాహన లేదా? ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులందరూ కూడా రోడ్డు మీద పడితే, ఎవరికి ఉద్యోగం లేకుంటే యువకులందరూ కూడా రోడ్డు మీద పడితే మీరు బాధ్యతారహితంగా మాట్లాడుతూ ఉన్నారు, బాధ్యతారహితంగా మాట్లాడుతూ ఉన్నారు అనేది నా అభిప్రాయం. ఒకసారి ఆలోచన చేయండి, ఇప్పుడైనా వెరిఫికేషన్ చేయండి, సర్వే చేద్దాం. ఈ రోజు పోర్టులో ఎంతమంది పనిచేస్తున్నారు, బయట రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. అలాగే రేపు పొద్దున అంబూజీ సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చిన రెండు వందల అరవై మంది కూడా స్థానికులకు ఒక్క ఉద్యోగం కూడా ఉండదు. ఈ చుట్టుపక్కల పరిశ్రమలు కూడా మనం సర్వే చేద్దాం. ఇతర రాష్ట్రాలు ఎలాగే జరుగుతుందా? ఇతర రాష్ట్రాలకి రాజకీయాలకు వ్యతిరేకంగా పెట్టి స్థానిక యువకులకి జీవనోపాధి కల్పించేటువంటి పద్ధతి చేస్తా ఉన్నారు. ఇక్కడ మీరు అమ్ముడైపోయే పద్ధతి చేస్తా ఉన్నారు. మీరు ఫ్యాక్టరీలో అంబ అంబానీకి అదానికి అమ్ముడైపోలేని పరిస్థితులు మీరు మానుకుంటారా, లేదా ప్రజల పక్షాన ఉంటారా? మీరు తెలుసుకోండి. రెండోసారి మరి మీరు మాట్లాడే ద్వంద్వ వైఖరి మాత్రం మాట్లాడారు. రెండోసారిగా ప్రజావేదిక జరగకూడదు. జరిగి మీరు అనుకుంటున్నారేమో ప్రజల తరపున మాట్లాడి నేను కూడా వద్దంటానని. మీరు వద్దన్నా ఫ్యాక్టరీ వచ్చేస్తుంది. ఒకసారి వేదిక ఎక్కిన తర్వాత మీరు వద్దన్నా ఇండస్ట్రీలో వస్తుంది. ఇది గవర్నమెంట్ ఒక విధి విధానాలు. దాన్ని మేము వాళ్ళందరినీ ఎర్రోలు చేసి మీరేదో మా మహా మేధావుల్లాగా మాట్లాడి పచ్చ పక్కదోవ పెట్టించే ప్రయత్నాలు మానుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాను. రెండోసారి కానీ మళ్ళీ ప్రజావేదిక కానీ వస్తే ప్రజా ఆగ్రహం ముందు, ప్రజా చైతన్యం ముందు మీరు అందరూ కూడా కూటమి ప్రభుత్వం తల ఉంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ వామపక్షాలు తెలియపరుస్తున్నారు.
కానివ్వు, ప్రజల యొక్క అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీకి లైసెన్స్ ఇవ్వకుండా దాని యొక్క ప్రతిపాదనే రద్దు చేయాలని చెప్పి మేము వామపక్ష పార్టీలుగా, CPI పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వామపక్ష పార్టీలుగా మేము ఒకటి తెలియజేస్తున్నాం. ఇరవై ఎనిమిది వేల ఎకరాలు నిర్వాసితులు స్టీల్ ప్లాంట్ గురించి త్యాగం చేశారు. కానీ ఈ రోజు వాళ్ళకి మిగులుతున్నది ఏంటంటే నూట ఏడు గజాల్లో ఉన్నటువంటి ఇల్లు తప్ప ఏమీ లేదు. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ లో ఆల్మోస్ట్ నిర్వాసితులు ఆరు వేల మంది అందరూ కూడా ఇంచుమించు రిటైర్ అయిపోయారు. ఈ మధ్యకాలంలో వాలంటీర్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించేస్తున్నారు. ఏది కనుక ఒక తరంతోటే స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగాలు అనేటువంటివి అంతరించిపోయాయి. అనేక సంవత్సరాలు అనేక జనరేషన్స్ కి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో నిర్వాసితులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి వాళ్ళు అభిప్రాయపడినట్లయితే ఒక జనరేషన్ కూడా పూర్తిగా పనిచేయకుండా ఇంటికి పంపిస్తున్నారు. ఒక్కొక్కరు ఐదేసి ఎకరాలు, పదేసి ఎకరాలు, ఇరవై ఐదు ఎకరాలు త్యాగం చేయబట్టి ఇరవై ఎనిమిది వేల ఎకరాలు ఈ రోజుని ప్రైవేటీకరణ చేసి అటు ముఖేష్ అంబానీకో లేక ఆదానీకో కట్టిబెట్టేటువంటి ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తున్నట్లయితే కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వారి యొక్క అడుగులకి మరుగులెత్తుతో ఏంటంటే మొత్తం సంపద అంతటినీ కూడా కార్పొరేట్ సంస్థలకి కట్టిబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కనుక ఇప్పుడు మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పేది, ఈ రోజున స్టీల్ ప్లాంట్ లో నిర్వాసితులు ఎవరూ లేరు, ఇంకందరూ కూడా రిటైర్ అయిపోయో లేకపోతే వాలంటీర్ తీసుకుని బయటకు వచ్చేస్తున్నారు. గంగవరం పోర్టుతో మీరు భ్రమలు కల్పించారు, మత్స్యకారులందరికీ మంచి భవిష్యత్తు ఉంటుందని. కానీ ఈ రోజుని గంగవరం పోర్టులో ఒక్క మత్స్యకారుడు కూడా లేనటువంటి పరిస్థితి ఏర్పడిన విషయం మీకు తెలుసు. కనుక ఏంటంటే గంగవరం పోర్టును తీసుకెళ్లి ఆదానికి కట్టబెట్టారు. అట్లాగే స్టీల్ ప్లాంట్ భవిష్యత్తులో ముఖేష్ అంబానీకో ఆదానికో కట్టబెడతారు. ఇంకా ప్రజలకి ఇక్కడ ఏంటంటే కూలీ నాలీ చేసుకుని ఆ నూటేడు చదరపు గజాలు స్థలంలో ఉన్నటువంటి ఇంట్లో జీవిస్తూ జీవితం గడపడం తప్ప వారికి ఏమీ లేదు. కనుక అందుకనే రేపు మొన్న ఎనిమిదో తారీఖున జరిగినటువంటి ఆ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి కొన్ని వేల మంది తరలి వచ్చారంటే దాన్ని బట్టైనా సరే ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ అర్థం చేసుకోవాలి. కనుక పల్లా శ్రీనివాస్ గారు ఒక ప్రక్క నుంచి ఏం చెప్తున్నాడు, ఆయన ప్రజల యొక్క అభిప్రాయాన్ని శిరసా వహించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి చెప్తున్నాడు. రెండో ప్రక్క ఏంటంటే కొంతమంది నాయకులు స్వార్థపర శక్తులు ప్రజల్ని రెచ్చగొట్టి సిమెంట్ ఫ్యాక్టరీ ప్రాంతంలో రాకుండా చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారని రెండో ప్రక్క ఆరోపణ చేస్తున్నాడు ఆయన. అది సరైనటువంటి విషయం కాదు. ఎందుకంటే తొంభై ఐదు వేలు మెజార్టీ, రాష్ట్రంలోని అత్యధిక మెజార్టీతో ఈ ప్రాంతం ప్రజలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తున్నారని తెలుసు కూడా మీరు కనుక ఎన్నికైనట్లయితే దాన్ని పరిరక్షిస్తారు పబ్లిక్ సెక్టర్ లో అని చెప్పి మిమ్మల్ని గెలిపించారు. కానీ ఈ రోజు పబ్లిక్ సెక్టర్ లో దాన్ని రక్షించలేక మళ్ళా ఇక్కడికి వచ్చేటప్పటికల్లా మొత్తం గాజువాక బెదగంచేడ ప్రాంతాన్ని కాలుష్యం చేయటం, కాలుష్యం చేసి ప్రజల యొక్క ఆరోగ్యానికి నష్టం కలిగించే విధానాన్ని మీరు విరమించుకోవాలని చెప్పేసి కనుక భరత్ గారు కూడా.
నమస్కారం అండి.
పెదగంట్యాడ వద్ద అదాని అంబుజా సిమెంట్ గ్రైండింగ్ కంపెనీ ఏర్పాటు చేయడం కోసం ఈ నెల ఎనిమిదో తేదీన ఏపీ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణకి పూనుకుంది. మాకు ఈ కాలుష్య పోత కంపెనీ వద్దు, మాకు ప్రాణాలు ముఖ్యం, మాకు స్వచ్ఛమైన గాలి గాలి నీరు, భూమి, పర్యావరణం కావాలని వేలాది మంది ప్రజానీకం పెద్ద ఎత్తున పాల్గొని పబ్లిక్ హీరింగ్ జరగకుండా నిరోధించారు. ఇది ప్రజలు వాళ్ళ కష్టాల నుంచి వచ్చినటువంటి స్పందన. కాబట్టి విశేషంగా స్పందించినటువంటి ప్రజానీకానికి, పబ్లిక్ హీరింగ్ నిరోధించిన ప్రజానీకానికి సిపిఎం వామపక్ష పార్టీల తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. పబ్లిక్ హీరింగ్లో మా అభిప్రాయం చెప్పాం, ఈ సమస్య పరిష్కారం అయిపోయింది, ఇంకా కంపెనీ ఏర్పాటు కాదని చెప్పి ప్రజలు భావించారు. కానీ అదే రోజు సాయంత్రం మళ్ళీ కూటమి ప్రభుత్వం జాయింట్ కలెక్టర్ ద్వారా ద్వారా మళ్ళీ పదిహేను రోజుల తర్వాత పబ్లిక్ హీరింగ్ చేపడతామని చెప్పి ప్రకటించారు. ఇది పచ్చి దుర్మార్గం, మోసం, ప్రజాభిప్రాయాన్ని తొంగలో తొక్కడం చెప్పినది వామపక్ష పార్టీ మేము భావిస్తున్నాం. ఒకసారి ప్రజాభిప్రాయాన్ని చేపట్టి ప్రజలు తిరస్కరించిన తర్వాత మళ్ళీ ఎందుకు పెట్టాలండి? రెండోసారి ఏంటి అవసరం? కాబట్టి ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. రెండోసారి ఎటువంటి పరిస్థితిలో కూడా పబ్లిక్ హీరింగ్ పెట్టడానికి వీలు లేదు. అదాని అంబుజా సిమెంట్కి ఎట్టి పరిస్థితిలో కూడా అనుమతి ఇవ్వడానికి వీలు లేదు. దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలు ఆ విధంగా స్పందించడానికి ప్రధాన కారణం ఇప్పటికే గంగవరం పోర్టు కాలుష్యం వల్ల, ఇది కేవలం గంగవరం పోర్టు కాలుష్యం అంటే గంగవరం పరిమితం అవుతుంది అనుకున్నారు చాలా మంది అది ఏర్పాటయ్యేటప్పుడు. కానీ ఈరోజు ఆ పోర్టు కాలుష్యం వల్ల మొత్తం అటు సింధియా దగ్గర నుంచి జింకు వరకు, అటు గంగవరం పెదగంట్యాడ నుంచి గాజువాక, కూర్మన్నపాలెం, మింది, షీలానగర్, చివరికి గోపాలపట్నం, కంచరపాలెం వరకు దాదాపు పది లక్షల మంది ప్రజల మీద ఈ కాలుష్య ప్రభుత్వం తన ప్రభావం చూపిస్తూ ఉంది. ప్రజలు అనేక వ్యాధులు గురవుతూ ఉన్నారు. కానీ ఇప్పటికే నరకం చూస్తున్నాం. దాని తోడి అదానీ సిమెంట్ గారు వచ్చేలాగుంటే రెండే రెండు మార్గాలు మాకు. ఒకటి, జీవోత్సవాలాగా తాము తమ బిడ్డలు తమ వారసులు జీవితాంతం జీవోత్సవాలా బతకాలి, లేదంటే ఇల్లు పొలు ఖాళీ చేసి బయటకు పోవాల్సిన దృష్టి ఏర్పడుతుంది చెప్పేసి ప్రజలు తీవ్ర తీవ్ర ఆందోళన. ఆందోళన ప్రతిబింబమే ఆ పబ్లిక్ హీరింగ్ ని అడ్డుకోవడం జరగకుండా.